నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శ్రీవారి సర్వదర్శనానికి ఐదు గంటల సమయం. జీవన్ రెడ్డిపై ఈసీకి బీజేపీ ఫిర్యాదు. జీరో కరెంటు బిల్లే నా లక్ష్యం, ప్రధాని మోదీ. మే ఏడు ఎనిమిది తేదీల్లో ఏపీలో ప్రధాని మోదీ పర్యటన. ఛత్తీస్గఢ్లో ఘోర రోడ్డు ప్రమాదం, తొమ్మిది మంది మృతి. తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర వడగాల్పులు. తుని రైలు దహనం వైసీపీ కుట్రే, పవన్ కళ్యాణ్. బాబుకి ఓటేస్తే పథకాలు ఆగిపోతే సీఎం జగన్. కేసీఆర్, రేవంత్ ఇద్దరు మాయగాళ్ల ఈటల. కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న జనసేన పార్టీ ప్రోగ్రామింగ్ కమిటీ సభ్యులు కర్ణం సుబ్రహ్మణ్యం. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. ఐదు కంపార్ట్మెంట్ల భక్తులు వేచి ఉన్నారు. శ్రీవారి సర్వదర్శనానికి ఐదు గంటల సమయం పడుతుంది. నిన్న ఎనభై ఆరు వేల రెండు వందల నలభై ఒక్క మంది భక్తులు స్వామివారిని దర్శించుకోగా నిన్న ఎనభై ఆరు వేల రెండు వందల నలభై ఒక్క మంది భక్తులు స్వామివారిని దర్శించుకోగా ముప్పై ఒక్క వేల ఏడు వందల ముప్పై మంది తలనీలాలు సమర్పించారు. హుండీ ఆదాయం మూడు పాయింట్ ఆరు ఐదు కోట్ల రూపాయలు వచ్చినట్లుగా టీటీడీ అధికారులు తెలిపారు. కాంగ్రెస్ ఎమ్మెల్సీ నిజామాబాద్ ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్న జీవన్ రెడ్డిపై కేంద్ర ఎన్నికల సంఘానికి బీజేపీ ఫిర్యాదు చేసింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా మార్పింగ్ వీడియోను జీవన్ రెడ్డి ఎడిట్ చేసి వైరల్ చేస్తున్నారని ఫిర్యాదులో పేర్కొంది. కేంద్రంలో బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్ ఎత్తేస్తామని అర్థం వచ్చేలా వీడియో ఉందని, దీన్ని వైరల్ చేస్తున్న ఆయనపై చర్యలు తీసుకోవాలని కోరింది. దేశంలో ప్రతి ఇంటిపై సోలార్ రూఫ్ టాప్స్ ఏర్పాటు చేసి కరెంటు బిల్లులు సున్నా చేయడమే తన లక్ష్యమన్నారు ప్రధాని మోదీ. అందరిళ్లకు కరెంటు బిల్లులు సున్నా కావాలి, మిగులు విద్యుత్తో ఆదాయం రావాలి. ఈవీల హవా రానున్న నేపథ్యంలో విద్యుత్ రంగంలో స్వావలంబన సాధించాలి. సోలార్ కనెక్షన్లు వస్తే ఈవీల ఛార్జింగ్ సులభమవుతుంది. పెట్రోల్, డీజిల్ కోసం నెలకయ్యే వెయ్యి రూపాయలు రెండు వేల ఖర్చు కూడా ఉండదని పేర్కొన్నారు. ప్రధాని మోదీ ఏపీ పర్యటన ఖరారైంది. మే ఏడవ తేదీన రాష్ట్రానికి రానున్న ఆయన ఆ రోజున రాజమండ్రి, అనకాపల్లి సభలో పాల్గొంటారు. ఆ తర్వాత రోజు మధ్యాహ్నం పీలేరు సభలో, సాయంత్రం విజయవాడలో చంద్రబాబు, పవన్, పురంధేశ్వరితో కలిసి రోడ్ షోలో పాల్గొంటారు. ఛత్తీస్గఢ్ లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రోడ్డుపై ఆగి ఉన్న వ్యాన్ ను కారు ఢీకొట్టింది. దీంతో తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. మరో ఇరవై మూడు మందికి గాయాలయ్యాయి. మృతుల్లో ముగ్గురు చిన్నారులున్నారు. ఈ ఘోర రోడ్డు ప్రమాదం రాష్ట్రంలోని బెమెతరా జిల్లాలో చోటు చేసుకుంది. మినీ ట్రక్కును సరుకు రవాణా వాహనం ఢీకొట్టడం వల్ల ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. ఆదివారం రాత్రి ఈ ఘటన జరిగినట్లుగా పోలీసులు తెలిపారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
Back to news. Telugu రాష్ట్రాల్లో భాను ప్రతాపం రోజు రోజుకు పెరిగిపోతుంది. సూర్యోదయం నుంచే వేసవి తీవ్రత కనిపిస్తుంది. గత వారం రోజులుగా ఎండలు మండిపోతున్నాయి. ఏపీ, తెలంగాణలో ఈ వారం ఉష్ణోగ్రతలు నలభై ఆరు డిగ్రీలు దాటేయనున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో నేడు రేపు తీవ్ర వడగాల్పులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. వడదెబ్బ తగిలే ప్రమాదం ఉన్నందున సాయంత్రం వరకు బయటకు వెళ్లకుండా ఇళ్ల వద్దనే ఉండాలని సూచిస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో తునిలో జరిగిన రైలు దహనం వెనుక వైసీపీ కుట్ర ఉందని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆరోపించారు. వైసీపీ నేతల ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి తదితర నాయకులంతా కాపు యువతను రెచ్చగొట్టారు. కిరాయి మూకలతో తునిలో రైలు తగలబెట్టారు. ఆ కేసుల్లో అమాయకులైన యువత నలిగిపోయారు. నేను ఆవేశంతో మాట్లాడుతున్నాను, విధ్వంసం వైపు వెళ్లను. ఏ ఉద్యమమైనా సరిగ్గా చేయకపోతే అమాయకులు బలవుతారు. ఇదే దానికి నిదర్శనమని వ్యాఖ్యానించారు. టీడీపీ అధినేత చంద్రబాబుకు ఓటేస్తే పథకాలన్నీ ఆగిపోతాయని సీఎం జగన్ అన్నారు. అనకాపల్లిలోని చోడవరంలో ఆయన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబుకు ఓటేస్తే అన్ని వర్గాలను మోసం చేశారని ఇప్పుడు మళ్లీ నమ్మితే మరోసారి మోసపోవడం ఖాయమని జగన్ ఆరోపించారు. భవిష్యత్తు నిర్ణయించే ఎన్నికల్లో ఆలోచించి ఓటు వేయాలని ఆయన కోరారు. బాబు వస్తే వర్షాలు కూడా రావనన్నారు. సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్ పై బీజేపీ నేత ఈటల రాజేందర్ ఫైర్ అయ్యారు. ఇద్దరు మాయగాళ్ళనని, అబద్దాలు మాయమాటలు చెప్పి ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. సోమవారం మేడ్చల్ నియోజకవర్గంలోని నారాయణపల్లిలో నిర్వహించిన కాలనీ ఆత్మీయ సమావేశంలో బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ బీజేపీ దుష్ప్రచారం చేస్తున్నారని, దేశంలో ప్రశాంతమైన వాతావరణానికి కారణం మోడీ అని అన్నారు. పత్తిపాడు నియోజకవర్గం రైతులపూడి మండల పరిధిలో గల జల్లం, డి పైడిపాల పలు గ్రామాలు నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో జనసేన పార్టీ ప్రోగ్రామింగ్ కమిటీ సభ్యులు కర్ణం సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి జనసేన పార్టీని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కర్ణం సుబ్రహ్మణ్యంతో పాటు టీడీపీ, జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. శ్రీవారి సర్వదర్శనానికి ఐదు గంటల సమయం. జీవన్ రెడ్డిపై ఈసీకి బీజేపీ ఫిర్యాదు. జీరో కరెంటు బిల్లే నా లక్ష్యం, ప్రధాని మోదీ. మే ఏడు ఎనిమిది తేదీల్లో ఏపీలో ప్రధాని మోదీ పర్యటన. ఛత్తీస్గఢ్లో ఘోర రోడ్డు ప్రమాదం, తొమ్మిది మంది మృతి. తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర వడగాల్పులు. తుని రైలు దహనం వైసీపీ కుట్రే, పవన్ కళ్యాణ్. బాబుకి ఓటేస్తే పథకాలు ఆగిపోతే, సీఎం జగన్. కేసీఆర్, రేవంత్ ఇద్దరు మాయగాళ్ల, ఈటల. కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న జనసేన పార్టీ ప్రోగ్రామింగ్ కమిటీ సభ్యులు కర్ణం సుబ్రహ్మణ్యం. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.